ఈ వీడియోలోని విషయాలు అంతర్జాల మధ్యం నుంచి మరియు ఆలయంలో పనిచేసే వారి నుంచి, గ్రామస్తుల నుంచి సేకరించడం జరిగింది. ఎవరైనా ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ పెట్టి ఉంటే పెద్ద మనసుతో క్షమించండి.
మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. చాలా హార్డ్ వర్క్ చేసి ఈ విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. లైక్ చేసి ప్రోత్సహించండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ప్రస్తుతం ఉన్న గుడి అదేనా? చరిత్ర దీనికి ఏం చెబుతుంది? అసలు గుడి కాలక్రమేణలో గోదావరి తీవ్ర వరదలతో ఏర్పడడం వల్ల మునిగిపోతే ఒక వ్యాపారవేత్త పినపోతు గజేంద్రుడనే ఓడల వ్యాపారి అయిన తను తన ఓడలు ఒక పెద్ద తుఫానుడు సముద్రంలో కనబడకుండా పోవడంతో, స్వామి నా ఓడలను నాకు ఏ ఆపద కలగకుండా ఒడ్డుకు చేర్చితే నీకు నూతన ఆలయాన్ని నిర్మించి నీకు పూజా కైంకర్యాలు చేసుకుంటానని మొక్కుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఒడ్డుకు ఓడలు అన్నీ క్షేమంగా చేరవడంతో 1759వ సంవత్సరంలో నూతన ఆలయం నిర్మించి 275 ఎకరాల భూమిని మరియు బంగారు ఆభరణాలు కానుకలుగా సమర్పించారు.
स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
కాలక్రమేణా ఏడు వారాల వెంకన్నగా, కోనసీమ తిరుమలగా అంగరంగ వైభవంగా విరజిల్లుతూ వాడపల్లి క్షేత్రం ప్రసిద్ధి పొందింది. ఇప్పటి వరకు అంతా ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని సక్రమంగా జరుగుతున్న వేళలో కొందరు ఏదో తెలియని అపనమ్మకం మొదలైంది. ఏంటి అది? నిజంగా అనుకున్నది జరుగుతుందా? మూఢనమ్మకాలు భక్తులకు నిజంగా రుద్దుతున్నారా? ఇలాంటి ఆలోచనలు మొదలయ్యాయి. ఈరోజు మనం సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా నమ్ముతున్న వారికి, నమ్మకం లేని వారికి అర్థమయ్యే విధంగా తెలియచేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సైన్స్.